చూస్తుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ హీరోయిన్స్ కి మ్యారేజ్ నామ సంవత్సరంగా మారేలా కనిపిస్తోంది. ఎందుకంటారా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, టాలీవుడ్ బాలీవుడ్ లో ఉన్న చాలా మంది ముద్దుగుమ్మలు ఈ ఏడాదికి పెళ్లి పీటలెక్కబోతున్నారు. చాలా కాలంగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న బ్యూటీస్ అంతా ఈ ఏడాది కొత్త ఇన్నింగ్స్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇంతకీ ఎవరా హీరోయిన్స్? చూడండి మీరే.
ఇన్నేళ్లు తన గ్లామర్తో ఆడియన్స్ ను పరేషాన్ చేసిన రకుల్ ప్రీత్ సింగ్ ఫిబ్రవరిలోనే పెళ్లి కూతురు కాబోతున్నారు. ప్రియుడు జాకీ భగ్నానీతో ఫిబ్రవరి ఇరవై రెండున పెళ్లి పీటలెక్కబోతున్నట్లు తెలుస్తోంది. గోవాలోని రిసార్ట్లో రకుల్ జాకీ పెళ్లి ఘనంగా జరగబోతోంది. ఈ పెళ్లికి చాలా తక్కువ మందికి మాత్రమే ఆహ్వానం అందుతోంది. తర్వాత ఘనంగా రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు. మరో సీనియర్ హీరోయిన్ తమన్నా సైతం ఇదే ఏడాది పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొన్ని నెలలుగా బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో డేటింగ్ చేస్తున్నారు మిల్కీ బ్యూటీ. ఈ మధ్య గుళ్లలో ఎక్కువగా ఈ జంట కలిసే కనిపిస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
వీళ్ల తీరు చూస్తుంటే త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పడం ఖాయమని తెలుస్తోంది. తీన్మార్, బ్రూస్లీ లాంటి సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న కృతి కర్బందా త్వరలోనే తన ప్రియుడు పుల్కిత్ సామ్రాట్ను పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ ఇద్దరి నిశ్చితార్థం జరిగింది. పెళ్లి తేదీపై క్లారిటీ రానుంది. ఇక బంగారం ఫేమ్ మీరా చోప్రా సైతం మార్చ్లో పెళ్లి పీటలెక్కబోతున్నారు. మొత్తానికి రానున్న మూడు నెలల్లో దాదాపు అర డజను మంది ముద్దుగుమ్మలు ఓ ఇంటి వాళ్లు కాబోతున్నారు.